హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము మలి మొగల్స్ గురించి చూద్దాము. ఈ వీరినే కడపటి మొగల్స్ అని కూడా అంటాం. మలి మొగల్స్ అంటే తొలి మొగల్స్ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ నుంచి సెవెంటీన్ not seven వరకు మొత్తం ఆరుగురు చక్రవర్తులు ఉంటారు వాళ్ళు, బాబర్ నుంచి ఔరంగజేబు వరకు. ఔరంగజేబు చనిపోయిన తర్వాత సెవెంటీన్ not seven నుంచి ఈ మలి మొగల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఇప్పుడు ఈ ఫస్ట్ చక్రవర్తి పేరు, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పరిపాలించిండు, ఆ చక్రవర్తి టైంలో జరిగినటువంటి ముఖ్యమైన అంశాలు ఏందనేది చూద్దాము. ఆ మొదటి రాజు బహదూర్ షా వన్, ఇతన్నే షా ఆలం వన్ అని కూడా అంటారు. ఇతను సెవెంటీన్ not seven నుంచి సెవెంటీన్ ట్వెల్వ్ వరకు పరిపాలన కొనసాగిస్తాడు. ఇతని హయాంలో జిజియా పన్నును నిషేధించిన రెండవ చక్రవర్తిగా బహదూర్ షా వన్ పేరుగాంస్తాడు. జిజియా పన్నును నిషేధించిన మొదటి చక్రవర్తి అక్బర్. ఇతనికి షాహే బేకబర్ అనే బిరుదును స్థానిక చరిత్రకారులు ఇస్తారు. రెండవది జహాందర్ షా, ఇతను సెవెంటీన్ ట్వెల్వ్ నుంచి సెవెంటీన్ థర్టీన్ వరకు పరిపాలన కొనసాగిస్తాడు. ఇతని హయాంలో ప్రధానిగా జుల్ఫికర్ ఖాన్ అనే అనే అతను ప్రధానిగా ఉంటాడు. ఈయననే అధికారాలు చెలాయిస్తాడు. ఈ జహాందర్ షా కేవలం జస్ట్ కీలుబొమ్మ, డమ్మీ చక్రవర్తిగా మాత్రమే ఉంటాడు. ఇతను ఇజారా అను పద్ధతిని ప్రవేశపెడతాడు. ఇజారా అంటే ఏంటంటే ఆ భూమిని రెవెన్యూ అధికారులకు అప్పగిస్తారు. ఆ రెవెన్యూ అధికారులు రైతుల నుంచి ఆ పన్ను వసూలు చేసి ఆ పన్నుని చక్రవర్తికి ఇస్తారు. దీన్ని ఇజారా అంటారు. సెవెంటీన్ ట్వెల్వ్లో జిజియా పన్నును శాశ్వతంగా రద్దు చేస్తాడు జహాందర్ షా. థర్డ్ వన్ ఫారూక్ షియార్, ఇతను సెవెంటీన్ థర్టీ నుంచి సెవెంటీన్ నైన్టీన్ వరకు పరిపాలన కొనసాగిస్తాడు. ఇతని కాలంలో సయ్యద్ సోదరులు అధికారం చెలాయిస్తారు. సయ్యద్ సోదరులు అంటే సయ్యద్ అబ్దుల్లా ఖాన్, సయ్యద్ హుస్సేన్ అలీ ఖాన్. సెవెంటీన్ సెవెంటీన్లో ఆంగ్లేయులకు గోల్డెన్ పర్మాన్ ఇస్తాడు ఫారూక్ షియార్. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో వస్తుంది. సెవెంటీన్ నైన్టీన్లో మరాఠాల సహాయంతో సయ్యద్ సోదరులు ఫారూక్ షియార్ను హత్య చేస్తారు. ఫోర్త్ చూద్దాం, మహమ్మద్ షా రంగీలా. ఇతను సెవెంటీన్ నైన్టీన్ నుంచి సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ వరకు పరిపాలన కొనసా కొనసాగిస్తాడు. ఇతని పేరు మహమ్మద్ షా. ఇతన్ని రంగీలా అని కూడా అని పిలుస్తారు. రంగీలాగా పేరుగాంస్తాడు. కథక్ నృత్యంలో ఈయన సుప్రసిద్ధుడు. ఇతని టైంలోనే సెవెంటీన్ థర్టీ నైన్లో పర్షియాకు చెందిన నాదిర్ షా భారతదేశంపై దండెత్తి నెమలి సింహాసనాన్ని, కోహినూరు వజ్రాన్ని, డెబ్బై కోట్ల ధనాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. నాదిర్ షా ఇరాన్ దేశపు నెపోలియన్గా పిలుస్తారు. అట్లా గుర్తింపు పొందిండు ఆయన. ఫిఫ్త్ వన్ అహ్మద్ షా, ఇతను సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ ఫోర్ వరకు పరిపాలన కొనసాగిస్తాడు. అహ్మద్ షా అబ్దాలీ అనే ఒక ఆఫ్ఘాన్ పాలకుడు ఇతని కాలంలో భారతదేశంపై దండయాత్ర దండయాత్ర చేస్తాడు. ఇది మొదటి మలి మొగల్సు. మిగతా.